నేను చేసే శారీ బిజినెస్లో ఖచ్చితంగా నేను ప్రతి కలెక్షన్లో ఒక శారీ అయితే స్టిచ్ చేయించుకుంటాను అనమాట. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని శారీ నేనే ఉంచుకుంటాను. చాలా మందికి ఈ డౌట్ ఉంది, మీరు ఆ శారీస్ అన్ని ఏం చేస్తారు, రోజుకొకటి తీసుకుంటారు కదా అని అడుగుతా ఉంటారు. కట్టుకొని చూపిస్తేనే మంచిగా కనిపిస్తుంది కాబట్టి నేను ఖచ్చితంగా కట్టుకుంటాను. అది సేల్ వచ్చినా రాకపోయినా. అదొకసారి కట్టుకున్న తర్వాత నా దగ్గర వాళ్ళకి ఎవరికైనా ఇస్తాను. ఒక 15 మినిట్స్ అలానే కట్టుకుంటాను కాబట్టి నాకు బాగా నచ్చినవి నేనే ఉంచుకుంటాను. అలా కాకుండా ఈసారి కొత్తగా డ్రెస్సెస్ అయితే ట్రై చేశాను. ఒకటి వచ్చేసి విస్కోస్ జార్జెట్ క్రీమ్ కలర్ అనమాట. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కాంబినేషన్ అయితే చాలా బాగుండే. దీనిపైనకి దుప్పట్టా అది కూడా ఏం చూడలేదు, సింపుల్ గా ఇలా క్యారీ చేయొచ్చు అని చెప్పేసి ఇలా స్టిచ్ చేయించాను అనమాట. ఇంకొకటి వచ్చేసి ప్లెయిన్ లో క్రేప్ మెటీరియల్ అనమాట. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే నాకు ఒక ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకోవాలనిపించింది. షార్ట్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించాను. ఈ మధ్య ఫ్రాక్స్ ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకుంటున్నారు. నేనైతే సింపుల్ గా స్టిచ్ చేయించాను. మంచి అంబ్రెల్లా కటింగ్ తోటి మంచి ఫిట్టింగ్ వచ్చింది అనమాట. ఇంకా కొంచెం యూనిక్ గా అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? అండ్ అట్లనే ఈ శారీస్ మీరు కొనుక్కోవాలనుకుంటే omago.com website కి వెళ్ళి పర్చేస్ చేయండి. కోడ్ని నేను స్క్రీన్ పైన ఇచ్చాను, కమెంట్ బాక్స్ లో కూడా పిన్ చేస్తాను.